అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా ప్రవర్తిస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అయినప్పటికీ కూడా, ఇంచుమించు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అయినప్పటికీ కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడం చేత కాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమని చెప్పినావు ఆనాడు? మహిళలకి మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానంటివి, మరి ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తానంటివి, పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇస్తానంటివి, మరి స్కూటీ ఇస్తానంటివి, చదువుకునే పిల్లలకి స్కూటీ ఇస్తానంటివి. నువ్వు మహిళలకు నేను ఉచిత బస్ ఇచ్చిన ఉచిత బస్ ఇచ్చిన అని చెప్పి ఈనాడు మహిళలందరినీ కూడా బయట బస్సు కోసం ఎదురు చూస్తున్న ప్రతి మహిళల్ని కూడా కించపరిచేలా జరుగుతున్నటువంటి అవమానాలు. ఇంతకుముందు ఒక మహిళ బస్సు ఎక్కుతుందంటే ఎంతో గౌరవంగా రామ్మ కూర్చోమ్మ అనేటువంటి పరిస్థితి నుండి ఈనాడు ఒక మహిళ రోడ్డు మీద నిలబడితే ఒక బస్సు కూడా ఆపకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఇదేనా నువ్వు మహిళలకు ఇచ్చినటువంటి గౌరవం? వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని నింపుతా నేను మహిళల కోసం అన్నీ చేస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ఈనాడు అసలు మహిళల్నే పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. నిరుద్యోగ యువకుల గురించి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ఆడబిడ్డలు ఆడబిడ్డలకు నేను ఏంది నేను చెప్తున్నా, ఆడబిడ్డలకట అరవై సీట్లట నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లల్లా మహిళలకే అరవై సీట్లు. అసలు ఇదేమైనా కుదురుతుందా? ఓకే, ఒప్పుకుంటాం, నువ్వు మహిళలకు అరవై సీట్లు ఇస్తానన్నందుకు చాలా హర్షణీయం. కానీ నీ ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, మహిళలకి ఇచ్చినటువంటి మాటలు ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కూడా నెరవేర్చలేదు. గ్యాస్ అంటివి, ఆ గ్యాస్ ఎక్కడా చక్కగా రాలే, ఎక్కడ కూడా సబ్సిడీ రాలే గ్యాస్కి. కరెంట్ అంటివి, ఎక్కడా కూడా సబ్సిడీ రాలే. నేను చెప్పిన ఏ ఒక్కటి కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు పాపం ఆడపిల్లలు టాయిలెట్లు పోయినకి ఎంతో ఇబ్బంది పడతారు, అసలు బాత్రూమ్స్ లేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా గవర్నమెంట్ స్కూల్స్ మేము పట్టించుకుంటాం, ఆడబిడ్డల కోసం టాయిలెట్లు కడతాం, మేము ఆడబిడ్డల కోసం ఏదైనా చేస్తామని చెప్పి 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 పదేళ్ళు పరిపాలించి తెలంగాణను ముంచి వాళ్ళు పోయారు. ఇక ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలన్నీ మర్చిపోయి ఈనాడు మనం చూస్తున్నాం గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి, ఆ ఆడబిడ్డల పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నాయి. ఆ స్కూల్స్ కూలిపోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్. ఆహారం చాలా చక్కటి ఆహారం పెడతానంటున్నావు, అన్ని పురుగుల భోజనాలే పిల్లలకి. ఈ హైదరాబాద్ సిటీ విషయానికి వస్తే మహిళలు బయట పాపం టాయిలెట్లు పోనీకి ఎంత ఇబ్బంది పడుతున్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. గత ప్రభుత్వం అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చెప్పింది, మహిళల కోసం మేము టాయిలెట్లు ఏర్పాటు చేస్తాం హైదరాబాద్ నగరంలో అని. కానీ ఎక్కడా కూడా ఎక్కడా కూడా కనిపించట్లే. ఆ ఉన్నాయి కూడా చక్కగా ఉపయోగించుకోలేరు. మరి ఇదేనా మీరు ఇచ్చే గౌరవం మహిళలకి? ఏ విధంగా చూసినా కూడా మహిళలకి నువ్వు అంటే ఎలక్షన్స్ టైంలో వడ్డీ లేని రుణాలు డ్వాక్రా మహిళలకి ఎక్కడ కనిపించలే. మరి వడ్డీ లేని రుణాలు డ్వాక్రా మహిళలకి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి ఇన్ని నెలలలో మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం చేతకాలేదు. మళ్ళీ మాట్లాడుతున్నాడు మహిళలకట అరవై సీట్లట. నువ్వు ఇచ్చే అరవై సీట్లు దేనికి? డబ్బులు దండుకోనికా? నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో ముందస్తుగానే మహిళలకు అరవై సీట్లు అంటే ఎవరో ఒకరు బేరం పెట్టకపోతారా, పైసలు రాకపోతాయా, నా జేబు నింపుకోలేకపోతానా అనే ఆలోచనే తప్ప ఇక్కడ నిజంగా నిజాయితీగా మహిళల కోసం కొట్లాడే ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా రాలే. ఆ పాలకులు మారింది తప్ప పాలన మారలే, మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి తెలంగాణ రాష్ట్రం, ఇలాంటి కాంగ్రెస్ సర్కార్కి రాబోయే ఎన్నికలలో ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు. మహిళలు ఆల్రెడీ దుమ్మెత్తిపోస్తున్నారు. నీ కాంగ్రెస్ సర్కారు మీద మహిళలు దుమ్మెత్తిపోస్తున్నారు. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. పెద్ద మనుషులు పాపం పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేలు కాదు నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్తివే, ఆ రెండు వేలే దిక్కు లేకుండా పోయినాయి ఈనాడు పెద్ద మనుషులకి. ఆ ముసలోళ్ళు ఆ అమ్మల్ని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. వికలాంగులకు పెన్షన్ పెంచినంటివి ఏది ఎటుబాయ్ అవన్నీ? ఏ ఒక్కటి చాతకాని కాంగ్రెస్ ప్రభుత్వం. అదే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఆయన ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. త్రిపుల్ తలాక్ రద్దు, మైనారిటీ మహిళల కోసం కొట్లాడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈనాడు మైనారిటీ మహిళలందరూ కూడా గుండె మీద చేసుకొని బతుకుతున్నారంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈనాడు మహిళల కోసం ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు, అన్ని రకాల సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వం.
మహిళలందరికీ పుట్టిన బిడ్డ నుంచి మొదలుపెట్టి మాతృవందన స్కీమ్ నుంచి మొదలుపెట్టి ఆ బిడ్డ పెరుగుతుంటే బేటీ బచావో బేటీ పడావో, ఆ బిడ్డకు చదువుకోనికి చాలా చక్కగా ఉపయోగపడే విధంగా, రేపు ఆ బిడ్డ పెళ్లి చేసే వయసు కల్లా సుకన్య సమృద్ధి యోజన పథకం, ఈ విధంగా ఆడబిడ్డలకి మహిళలకి ఎంతోమందికి అనిపిస్తుంది నేను చాలా చక్కగా ఏదైనా బిజినెస్ చేసుకోవాలి, బాగుపడాలి అనుకునేటోళ్ళు ఉంటారు. ఆ మహిళలందరి కోసం ముద్రా యోజన, చదువుకున్న నిరుద్యోగ యువతి యువకుల మహిళలకి రోజ్గార్ యోజన, ఎంఎస్ఎంఈ లోన్లు, stand up India startup India కింద ఎన్నో లక్షల ఎన్నో కోట్ల రూపాయలు ఇవ్వడం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మహిళలకు పెద్దపీట వేసేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఉజ్వల యోజన కింద ఆడబిడ్డలకి కళ్ళు మంట మండుతున్నాయి, పాపం ఇబ్బంది పడుతున్నారని ఆలోచించి ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. ఆడబిడ్డలు చెంబు పట్టుకొని బయటికి మరుగుదొడ్లు పోతు మరుగుదొడ్లు లేక బయటికి పోతుంటే వాళ్ళ ఇబ్బందులు చూడలేక ఈనాడు భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో చాలా చక్కగా మరుగుదొడ్ల నిర్మాణం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావచ్చు, కేంద్ర కేబినెట్లో మహిళలకు ఒక సముచిత స్థానాన్ని కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఈ విధంగా భారతదేశ అభివృద్ధికి ఒక వంతు సాయంగా మన మహిళలు కూడా ఉన్నారు కాబట్టి వీళ్ళని ఇంకా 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 ఒక మంచి స్థానంలో నిలబెట్టడం కోసం అనేసి మహిళలకి పెద్దపీట వేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వం. అంతేగాని నీలాగా తెలంగాణ రాష్ట్రంలో ఇక నేనొస్తున్నా మహిళలకు పెద్దపీట వేస్తా, మహిళలకు అరవై సీట్లు ఇస్తా అని డబ్బులు దండుకోనికి నువ్వు ఈనాడు అన్ని అబద్ధపు మాటలు చెప్పకుండా ఏదైతే మహిళలకు నువ్వు చెప్పినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేటువంటి ప్రయత్నం చెయ్యి రేవంత్ రెడ్డి. నీకు చేతనైతే నువ్వు చెప్పిన రెండు వేల ఐదు వందల నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్క స్కీమ్ని కూడా అమలు చేయాలి. నువ్వు చేసేటువంటి దొంగ మాటలు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తూనే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాబోయేటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.